నమస్కారం, ఎంకే న్యూస్కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా మొదటి విడతలో పోలింగ్ జరిగే పోలింగ్ బూత్లు ఆదర్శ పోలింగ్ కేంద్రాలుగా అలంకరణ చేశారు. మొదట విడత పోలింగ్లో భాగంగా బొమ్మలరామారం మండలం ఫకీర్గూడెంలో ఆదర్శ పోలింగ్ కేంద్రాన్ని పరిశీలించిన జిల్లా ఎన్నికల అధికారి మరియు జిల్లా కలెక్టర్ పోలింగ్ ప్రక్రియని పరిశీలించారు. మొదటగా ఓటు హక్కు వినియోగించుకున్న ఓటర్లకి పూల మొక్కలతో స్వాగతం పలికారు. పోలింగ్ కేంద్రంలో ఓటర్లకు సకల సదుపాయాలు కల్పించామని, ఓటర్లు అందరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని సూచించారు.
స్లోగన్స్ కూడా చుట్టూ మొత్తం గ్రీనరీ ఓటు గురించి, ఇదంతా ఓటు అన్ని స్లోగన్స్, అన్ని మొత్తం స్లోగన్స్. ఎంపీ గారు రండి, మీకోసం అడిగారు.
Welcome. నువ్వు ఫోటో ఫిక్స్ అయినా లోపల రా. అయ్యో చెప్పలేదు పాపం. పర్లే పర్లే పర్లే.
తర్వాత అవతల చూస్తాం.
అవుతుంది. రైట్ రైట్ రైట్.
సంచి కూడా బయట క్లారిటీ.
మీ పేరు?
పార్టీ సంబంధం లేదు, పార్టీ సంబంధం లేదు.
మీ ఊరే చేశారు, కలిసారా? ఓహో కరెక్ట్. ఇంకెవరైనా వేసి వచ్చారా సామాన్య ఓటర్?
మన బాబు మన సెక్రటరీ గారు పిల్లలు సార్ ఇక్కడ ఓటు వేసి వచ్చిన వాళ్ళు రమ్మని.
ఓటేసి ఓటేసి ఇచ్చినాను.
మంచిగా గ్రీనరీ ఎక్కడ?
ఎందుకు అడ్డం కొద్దిగా
ఇప్పుడు కరెక్ట్ ఉంది.
ఓకే,
దండ ఒకసారి ఎట్టండి.
మంచి పండగ వాతావరణంలో ఎవరు మన రండి రండి రండి.
Okay sir.
అందరికీ నమస్కారం. స్టేట్ ఎలక్షన్ కమిషన్ యొక్క ఆదేశాల మేరకు ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లాలో మొదటి విడతలో జరుగుతున్నటువంటి 6 మండలాల్లో పోలింగ్ కేంద్రాలని, పోలింగ్ లొకేషన్స్ని ఎంచుకొని ఎకో ఫ్రెండ్లీ పోలింగ్ స్టేషన్స్ని అన్నింటిని కూడా సెలెక్ట్ చేసుకుని అంగరంగ వైభవంగా ఎక్కడ ప్లాస్టిక్ ఆనవాళ్ళు లేకుండా చేయడం జరిగింది. దానిలో బొమ్మల రామారం మండలం ఫకీర్గూడెంలో ఉన్నాం. చాలా అద్భుతంగా ఎంపీడీఓ, తహసీల్దార్ మరియు డిఆర్డిఓ అందరు కూడా, పంచాయతీరాజ్ మరియు అందరు సిబ్బంది కలిసి దీన్ని అద్భుతంగా తయారు చేశారు. అంటే ఇది ఒక మోడల్. వచ్చేటటువంటి ఓటర్లు దీన్ని గుర్తుంచుకొని తమ జీవితంలో కూడా భాగంగా ఎకో ఫ్రెండ్లీగా ప్లాస్టిక్ని లేకుండా, ప్లాస్టిక్ అనే జీవితంలో ఇప్పుడు భాగం అయిపోయింది, దాన్ని దూరం చేయటానికి, అదేవిధంగా గ్రామాలన్నీ కూడా స్వచ్ఛ గ్రామాలుగా మారటానికి ఒక అవగాహన కోసం ఈ యొక్క కేంద్రమే, ఈ యొక్క పోలింగ్ లొకేషనే మనకు ఉదాహరణ. దీంట్లో ఎక్కడ చూసినా కానీ ప్లాస్టిక్ లేకుండా పర్యావరణ హితంగా మొక్కలతోటి, గ్రీనరీతోటి మంచి ఒక పండగ వాతావరణంలో జరుగుతుంది. ఓటర్లంతా కూడా తమ సంతోషాన్ని వ్యక్తపరచడమే కాకుండా దీన్ని అమలు పరుస్తామని కూడా అందరు కూడా మనసులో అనుకుంటున్నారు. అదేవిధంగా వాళ్ళ యొక్క భావాన్ని వ్యక్తం చేస్తున్నారు. దీని ద్వారా మనం మొత్తం జిల్లాలో రానున్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలు అయిపోయిన తర్వాత సర్పంచుల అవగాహన సదస్సులో అన్ని గ్రామాలని స్వచ్ఛ గ్రామాలుగా, ఎకో ఫ్రెండ్లీ గ్రామాలుగా తయారు చేయాలనేది ఉద్దేశంగా, లక్ష్యంగా పెట్టుకొని ముందుకు పోవడానికి సన్నద్ధమయ్యాం. Thank you.